आई रियली नाउ आई इनवाइट मित्रों हमारे बीच बुलाना चाहेंगे जिनका नाम है श्री कुलदीप धनकर जी वाई श्री आर्यदेवी अपारावारो अनुसी श्री गणेशन गारू प्लीज कम ऑन टू नाउ वी हैव

अपना तालियां बजाकर स्वागत करने के लिए आप सभी ये चेहरा परीक्षा का मोहताज नहीं है भाइयों बहनों मंडल का पार्टी ग्रुप के साथ अच्छे मेरे बड़े भाई हमारे दोनों यहाँ के प्रत्याशी हमारे शेयर गुजार चौधरी जी और विशेषकर हमारे यहाँ पंचायत विधानसभा सभी हमारे और इस सभी सामान्य भाई सबसे पहले आपका मैं अपना सर्वन आपको प्रणाम करता हूं नमस्कार करता हूं जयपुर का रहने वाला हूं विराटनगर ऐसी विधानसभा क्षेत्र जयपुर में आती है जो वहां भी दिलवाना चाहता हूं और मैं आप लोग आगे भी करता हूँ जब भी आप लोग जयपुर आने वाले लोग हैं आपके क्षेत्रों में सभी आपके घर बैठे देकर जा रहा है जयपुर में धन चाहे राजस्थान में कोई काम पड़े और चाहे करना चाहता हूँ साथ ही दिल्ली मुझसे एक सौ पचास किलोमीटर से दूर है जयपुर नब्बे किलोमीटर है

సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఒక రకంగా మమ్మల్ని మేము పరిచయం చేసుకునేటువంటి అవకాశం కూడా మాకు ఈ సమావేశంలో లభించింది హన్స్ కుమార్ జైన్ గారికి మరియు వారి సహచర బృందానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదే సందర్భంలో రేపు నరేంద్ర మోడీ గారు రాజమండ్రికి వస్తున్నారు కనుక వారందరూ కూడా ఉత్సాహాన్ని కనబరిచారు వారు అటెండ్ అవుతాం మేము వస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది యావత్ ప్రపంచం కూడా ఇవాళ మోడీ గారి వైపు చూస్తున్నటువంటి నేపథ్యం అది మాత్రమే కాకుండా ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా వారు రాజమహేంద్రవరానికి వస్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా వీలైనంత వరకు వారు కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ చేసే అవకాశం ఉంటుంది కనుక వారందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం రేపు నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి సందేశం ఖచ్చితంగా ఇప్పుడు ఆల్రెడీ ఎన్నికల్లో ఒక కొత్త ఊపు వచ్చింది ప్రచార కార్యక్రమాల్లో ఇది మరింత మాకు ఊతాన్నిస్తూ మంచి ఫలితాలు దక్కించుకోవడానికి ఇది దోహదపడుతుందని చెప్పి విశ్వసిస్తుంది నీతి ఆయోగ్ దాన్ని ముందుకు తీసుకొచ్చారు బట్ దట్ డస్ నాట్ మీన్ స్టేట్ గవర్నమెంట్స్ దాన్ని లీగల్గా లా చేయాలి అని లేదు ఇట్ ఈస్ నాట్ మ్యాండేటరీ ఇట్ ఇస్ అడ్వైజరీ సో ఇవాళ మీరు వేసే ప్రశ్న స్టేట్ గవర్నమెంట్కి వేయాలి మేము మేము క్లియర్గా చెప్తున్నాం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నీతి ఆయోగ్ ఇట్ ఈస్ ఓన్లీ అడ్వైజరీ నాట్ మ్యాండేటరీ స్టేట్ గవర్నమెంట్స్ క్యాన్ ఓ కెన్ నాట్ ఇంప్లిమెంట్ అధికార పార్టీ వాళ్ళు మరి ఎన్నో అసత్య ప్రచారాలు చేశారు కదా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాము అని నేను చెప్పినట్టు ప్రచారం చేశారు నేను ఆ ప్రచారం గురించి మాట్లాడుతున్నాను ఈ ప్రచారం గురించి మీరు అంటున్నారు